యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువు ఈ యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువు మీద సంవత్సరానికి మూడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్ మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే లేదు వేరే ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే లేదు మీకు ఏదైనా మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మేది ఉంటే మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే లేదా వేరే ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే లేదా మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలి అని మీరు అనుకుంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి ఏమని మెసేజ్ చేస్తారు హాయ్ అని మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు నా వాట్సాప్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేనే మీకు ఫోన్ చేస్తాను లేదు అనుకుంటే మీ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు పూర్తి వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొనాలి లేదా మీరు డిసైడ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలు కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ థ్యాంక్ యూ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు సార్ అవును సార్ ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఫిఫ్టీ ఫైవ్ ఎకరాలు అవును సార్ సార్ యాభై ఐదు ఎకరాలు లేదు విడివిడిగా ఉందా ఒకే బిట్ సార్ యాభై ఎకరాలు ఒకే బిట్టు అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే సార్ సార్ కొందరు ఫస్ట్ చెప్పడమేమో ఇట్లా ఒకటే బిట్టు ఉందని చెప్తారు తర్వాత ఏం చేస్తారంటే ఆ అక్కడ ఇంకో రెండు ఎకరాలు వస్తదండి ల్యాండ్ పక్కన అట్లా చెప్తారు అన్నమాట ఆ పక్క పక్కల అవన్నీ కలిపి చెప్తుంటారు ఆ చెప్తుంటారు ఎందుకంటే అది కొంచెం డిస్టిమెంట్స్ గా ఉంటది మాట ఇబ్బందిగా ఉంటది జనాలకి ఇప్పుడు మీరు ఫిఫ్టీ ఫైవ్ ఎకర్స్ అన్నారు కస్టమర్ వస్తారు తర్వాత సార్ ఇది ఇక్కడ నలభై ఏడు పక్కన రెండు వస్తే చందామని అనుకోండి ఏమై సుబ్రహ్మణ్యం మైండ్ ఉందా లేదా నేను హైదరాబాద్ బెంగళూరు అంటారు వాళ్ళు వాళ్ళ చేత చాలా శాతం కరెక్ట్ కాదు కదండి అవును సార్ కదా అందుకని నేను ఎకరాలు ఒకటే బిట్టు ఒకే బిట్టు సార్ అయితే లేదు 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 ఓకే సార్ వెరీ గుడ్ ఈ యాభై ఐదు ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తున్నారు సార్ సార్ ఇది ఓన్లీ టోటల్ గా రోయల్ కల్చర్ సార్ రొయ్యల్ సాగు ఈ యాభై ఐదు ఎకరాలు మొత్తం రొయ్యలు రొయ్యలు ఓకే రొయ్యలు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఓన్ గా వేసుకుంటున్నారా లేకపోతే సార్ రొయ్య ఇప్పుడు ఎకరాలకి ఎంత వస్తుంది రెంట్ ఎకరాకి ముప్పై వేలు సార్ అంటే సంవత్సరం లెక్క నెల నెలకు లెక్క వస్తుందా సంవత్సరం లెక్క ఉంటుంది సంవత్సరానికి ముప్పై నుంచి నలభై వేలు అలా ఉంటుంది సార్ రెంట్ సార్ మనము తక్కువ వేసుకుందాం ముప్పై ఎకరాలు యాభై యాభై ఎకరాలంటే ఐదు మూల పదిహేను ఒక కోటి యాభై లక్షల ఎకరాకి ముప్పై వేల ఓకే అప్పుడు ఎంత అవుతుంది సార్ యాభై వేల యాభై ఎకరాలు వేసుకుంటే ఐదు మూల పదిహేను పదిహేను లక్షలే కదా సార్ లక్షలు ఓకే అంటే గా ఇరవై లక్షలు లోపు వస్తుంది ఓకే మరి దీనికి వాటర్ ఎట్లా వస్తాయి సార్ వాటర్ ఆల్రెడీ బోర్లు ఉన్నాయి సార్ బోర్లు పక్కన క్రీక్ కూడా ఉంది క్రీన్ పైన అంటే ఏంటి సార్ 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 మీరు బోర్లు తర్వాత చెప్పారు క్రీక్ అంటే పక్కన ఇది మామూలుగా సముద్రం దగ్గరే ఒక క్రీక్ క్రీకుగా ఉంది ఓకే క్రీక్ అంటారు దాన్ని అవును ఓకే బోర్లు ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ బోర్లు కరెక్ట్ గా కనుక్కోలేదు సార్ నేను ఓకే మీకైతే ఓకే నో ప్రాబ్లం బోర్లు అయితే ఉన్నాయి ఉన్నాయి సార్ ఒక ఎన్ని ఇంచులు రావచ్చు వాటర్ వాటర్ ఉంటుంది సార్ అది టోటల్ గా ఒక యాభై ఇంచులో ఉంటుంది వంద ఇంచులో ఉంటాయి అంటే దగ్గర దగ్గరగా అంటే సార్ మీరు తప్పు చెప్తున్నారు సార్ అంటే ఎన్ని మీరు రెండు ఇంచులు మూడు ఇంచులనేటివే అనేటివే వెరీ గుడ్ అది ఓకే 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 సార్ వాటర్ అయితే వస్తున్నాయి అది కరెక్ట్ గా మనకు లేదు ఓకే ఎందుకంటే మనం ఏదైనా ఇంకోటి సార్ ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ పెట్టుకోవాలి తెలిస్తే తెలిసి చెప్పలేకపోయినా అది లీజు చెప్పాలా వెరీ గుడ్ సూపర్ సార్ ఒకటి ఇప్పుడు వీళ్ళైతే లీజుకి ఇచ్చున్నారు అవును సార్ ఆ చుట్టుపక్కల ఇప్పుడు ఈ నోట్ ఈ యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువుకి ఈ చుట్టుపక్కల ఏమేమి పంటలు వేసి ఉంటారు ఎక్కువ పంటలు అంటే సార్ ఎక్కువ కల్చరే ఉంది సార్ రొయ్యల గుంటలే ఉన్నాయి ఓకే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా రొయ్యల గుంటలే తర్వాత ఏంటంటే ఆయిల్ కొంచెం ఉంది అంటే వ్యవసాయం చేసి తక్కువ వ్యవసాయం తక్కువ ప్రజెంట్ ఇప్పుడు జామాయిలు తర్వాత ఇది మామూలుగా ఆ పుచ్చకాయలు అది వేస్తున్నారు దానికి బ్యాక్ సైడ్ వచ్చి మామూలుగా మనం బట్టలకి డై వేస్తాం కదా సార్ చిన్న ప్లాంట్ అది కంపెనీ ఒకటి పెట్టున్నారు అక్కడ కంపెనీ పెట్టినారు ఓకే ఇది ఇంకోటి ఏందమంటే సార్ ఇది తమ్మినపట్నం చిలకూరు మండలం తమ్మినపట్నం నుంచి చెన్నై కారిడార్ అవుతుంది సార్ ఓకే క్రిస్టీ ఇప్పుడు ఆల్రెడీ వర్క్ జరుగుతున్నాయి ఓకే సో ఏంటంటే దగ్గరగా నియర్ బై ఇది ఓకే నేను చెప్పే సైట్ నియర్ బై సీ మౌత్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతే అంటే ఏంటి సార్ అంటే అంటే సముద్రంకి దగ్గరగా ఉంది సార్ ఇది దగ్గరగా సముద్రానికి దగ్గరగా అంతే ఓకే నియర్ బై ఒక వన్ కిలోమీటర్ అంతే వన్ కిలోమీటర్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఓకే ఫ్యూచర్ లో ఎవరైనా సరే సైట్ గానీ తీసుకుంటే వాళ్ళు రిసార్ట్స్ కట్టుకున్నా గానీ మంచి అమౌంట్ ఇన్కమ్ అయితే ఉంటది వాళ్ళకి అట్లా కానీ ఇంకా బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి సార్ ఇలాంటికి బెనిఫిట్స్ అంటే సార్ ఇప్పుడు వాళ్ళు అమౌంట్లు పెట్టుకుని రిసార్ట్స్ అట్లా చెక్ చేసుకుంటే మంచి ఇన్కమ్ ఉంటది ఓకే ఫ్యూచర్ లో లేదు కల్చర్ కల్చర్ పరంగానే చేసుకోవచ్చు ఓకే మనం కి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు లేదు కి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు లీజ్ కి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు ఓన్ గా కల్చర్ చేసుకున్నా ఓల్ ఓన్ గా కొంచెం దాంట్లో అనుభవం ఉండి ఓన్ గా చేసుకున్నా ఇబ్బంది లేదు ఇబ్బంది లేదు ఓకే వెరీ గుడ్ సూపర్ సార్ ఇప్పుడు టోటల్ గా ఈ ల్యాండ్ కి ఈ ల్యాండ్ కి ఏ మండలాల దగ్గర వస్తున్నాయి ఒక ఒక పది మండలాలు చెప్పండి దగ్గరలో సార్ ఇది వచ్చి వాకాడు మండలం సార్ ఇది ల్యాండ్ మండలం నెక్స్ట్ వాట మండలం వాకాడ మండలం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది వాకాడు మండలం నుంచి కరెక్ట్ గా సార్ అది దుగరాజుపట్నం ఒక ఐదు టోటల్ గా ఒక పది కిలోమీటర్ల లోపల వస్తుంది కిలోమీటర్లు వస్తుంది ఓకే నెక్స్ట్ సార్ సార్ అక్కడ నుంచి మనం ఇట్లా బ్యాక్ వచ్చేస్తే కోట మండలం రెండు వాకాడ్ లో నుంచి మళ్ళీ ఇట్లా సౌత్ కి వెళ్తే చిత్తమూరు మండలం సార్ మూడు మండలాలు టచ్ అవుతాయి సార్ అక్కడ ఈ మూడు మండలా నుంచి ఈ ల్యాండ్ ఎంత దగ్గరలో ఉంటది ఈ మూడు మండలాల నుంచి సార్ కోట నుంచి అంటే కోట నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఓకే అట్లా వాకాడ్ నుంచి అయితే పది కిలోమీటర్లు అట్లా చిట్టమూర్ నుంచి అంటే అది ఒక ఇరవై కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు వస్తుంది ఇరవై పదిహేను ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు అంతే సార్ అట్లా ఓకే నెల్లూరు నుంచి ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది నెల్లూరు నుంచి అంటే ఇది ఒక ముప్పై ఐదు అదొక ముప్పై డెబ్బై కిలోమీటర్లు వస్తుంది డెబ్బై కిలోమీటర్ వస్తుంది అవును సార్ సో ఈ కి ఏ సిటీ దగ్గర ఉంది సిటీ పరంగా అనుకుంటే గూడూరు సార్ గూడూరు గూడూరు నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది ముప్పై నలభై రెండు కిలోమీటర్లు గూడూరు నుంచి నలభై ఐదు ఇంకా ఏమేమి ఉన్నాయి సిటీలు అంటే నాయుడుపేట నాయుడుపేట ఎన్ని కిలోమీటర్ వస్తుంది నాయుడుపేట సేమ్ అదే డిస్టెన్స్ వస్తుంది సార్ నెక్స్ట్ నెల్లూరు సార్ నెల్లూరు డెబ్బై రెండు వస్తుందా మొత్తం కిలోమీటర్ చెన్నై నూట నలభై కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఇప్పుడు ఈ రొయ్యల చెరువు అనేది ఫస్ట్ నుంచి రొయ్యల చెరువు ఉందా లేదా మధ్యలో వీళ్ళు మార్చారా ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి పితరాజితమ వీళ్ళు కొన్న ల్యాండ్ సార్ వీళ్ళు కొన్ని ఉదారానికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది

మనం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు మొత్తం తార్ రోడ్డు ఎక్కడ తార్ రోడ్డు ఎంత దూరం ఉంటుందో కిలోమీటర్ ఉంటుందో అర కిలోమీటర్ ఉంటదా ఎంత దూరం ఉంటది తార్ రోడ్డు అంటే ఎట్లా సార్ దోరాజ్పట్నం నుంచి అంటే తారోడ్ వెల్పుడల్పా ఫేసింగ్ తార్ రోడ్ ఫేసింగ్ అది థర్టీ ఫీట్స్ రోడ్ అనుకుంటా సార్ ఫేసింగ్ లో ఎంత దూరం ఐదు వందల మీటర్ ఉంటుందా కిలోమీటర్ ఉంటదా ఎంత ఎంత దూరం ఉంటది అంటే ఎట్లా సార్ అంటే సైట్ లోకే మీరు అడిగేది సైట్ ఇప్పుడు సైట్ ఇప్పుడు ఫేసింగ్ అన్నారు సార్ అవును ఇంకో పొడుగు ఎంత దూరం ఉంది సార్ అంటున్నాను ల్యాండ్ కిడుగు అయ్యో తార్ రోడ్ పొడుగు అండి వెడల్పు ఎంత ఉంది సార్ రోడ్డు వెడల్పు కాదు మాల్ ఫేసింగ్ సార్ ఫేసింగ్ ఎంత ఉంది ఫేసింగ్ అది సార్ నేనది ఫేసింగ్ సార్ రోడ్డు ఫేసింగ్ ఎంత రోడ్డు ఫేసింగ్ కిలోమీటర్ ఉంటుంది రోడ్డు అనేది ఇప్పుడు అది ఆర్ఎంబీ రోడ్డు ఆర్ఎంబీ రోడ్డు అనేది ఇరవై రోడ్ ఉంటది ఉంటుంది అది వేరే విషయం ఓకేనా నేను చెప్పేసి రోడ్డు ఎంత సార్ కిలోమీటర్ ఉంటుంది ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫినిషింగ్ ఉంది లోపల వాచ్మెన్ ఉంటానికి ఓనర్లు ఉంటానికి షెడ్లు ఉన్నాయా పెద్ద బిల్డింగ్ సార్ ఒక ఫార్టీ అంక అంకనంలో బిల్డింగ్ ఉంది ఓకే నలభై అంకనాల్లో బిల్డింగ్ ఉంది అక్కడే వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు మోటార్ రివైనింగ్ వర్క్ అవన్నీ అక్కడే చేసుకుంటున్నారు అంటే ఆ సైట్ కి సంబంధించిన వర్క్ అంతా చేసుకుంటారు ఓల్డ్ సార్ అంటే ఓనర్స్ లేబర్స్ మొత్తం అక్కడే ఉంటారు అంటే లేబర్స్ ఫీడ్ ఆయిల్ వాళ్ళు సపరేట్ గా గుంటల దగ్గర సపరేట్ గా వేసుకుంటారు వాళ్ళు మామూలుగా సాలల్లాగా వీళ్ళు ఓనర్స్ వచ్చినప్పుడు ఉండడానికి ఈ బిల్డింగ్ ఉంటది వాళ్ళు ఉండడానికి ఆ బిల్డింగ్ టోటల్ గా ఈ ల్యాండ్ ఏ నియోజకవర్గం వస్తుంది నియోజకవర్గం గూడూరు వర్గం అవును సార్ ఇప్పుడు ఈ హైవే నుంచి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది హైవే ఇప్పుడు ఇప్పుడు నెల్లూరు హైవే ఉంది కదా అవును సార్ ఆ హైవే నుంచి ఎంతది ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ల్యాండ్ కాడికి థర్టీ ఫైవ్ కిలోమీటర్ సార్ హైవే కి అవును సార్ ఓకే హైవే కి ముప్పై కిలోమీటర్లు అవును సార్ ఓకే ఈ ల్యాండ్ కి విలేజ్ పేర్లు చెప్ప దగ్గర ఈ ల్యాండ్ కి దగ్గర విలేజ్ పేర్లు చెప్పగలవా చెప్తాను సార్ చెప్పండి ఫస్ట్ దువరాజ్పట్నం అవి ఆ ల్యాండ్ ఉండేది దాని ముందు వచ్చి కొండూరు పాలెం ఓకే తర్వాత దువరాజపట్నం దాటి వచ్చిన తర్వాత వావిలి పాలెం వావిలపాలెం లో నుంచి మళ్ళీ కొండూరు నెక్స్ట్ తూపిలిపాలెం మళ్ళీ ఇట్లా సౌత్ వస్తే తిరుమూరు తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తే కోడివాక తర్వాత ఆ ఆ సరౌండింగ్స్ లోనే అంటే ఈ తూపిలిపాలెం ఆ పక్క ఇంకా అందలమాల తర్వాత కోడివాక దాటి ఇట్లా మళ్ళీ వెనక్కి వస్తే సిద్ధగుంట పాలెం తర్వాత సాయిబుల్ పాలెం సిద్ధిగొండ పాలెం వాకాడు వాకాడుకు వచ్చేస్తా ఓకే వెరీ గుడ్ ఇది ఏ మండలం కింద వస్తుంది ల్యాండ్ వాకాడు మండలం వాకాడు మండలమే వస్తుంది ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ ధూరాజ్ కింద కింద ఏ జిల్లా వస్తుంది ఉమ్మడి జిల్లా సార్ నెల్లూరు తిరుపతి ఉమ్మడి జిల్లా అంటే ఒకప్పుడు నెల్లూరు జిల్లా ఇప్పుడు తిరుపతి ఇప్పుడు ప్రజెంట్ తిరుపతి జిల్లా అవును సార్ ఓకే ఈ ల్యాండ్ కి తిరుపతికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది గ్రాండ్ కి తిరుపతికి ఇది ఒక నలభై ఒక డెబ్బై ఒక వన్ టెన్ ఉంటుంది సార్ నూట పది కిలోమీటర్ అంతేనా అంతే సార్ ఒక నూట పది కిలోమీటర్లు తిరుపతి నెల్లూరు చెలుపు డెబ్బై కిలోమీటర్లు అవును సార్ గూడూరు చెలుపు నలభై అంతే సార్ ఓకే వెరీ గుడ్ సో టోటల్ గా సార్ ఈ సాయిల్ ఎలా ఉంటది నేల సాయిల్ శాండీ సాయిల్ సార్ అంటే ఇసుక ఇసుక ఉంటుంది కదా సార్ మొత్తం ఇసుకునేలా ఓకే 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 మొత్తం ఇసుకునేలా అవును సార్ ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ సార్ వాళ్ళు పదకొండు చెప్తున్నారు సార్ పదకొండు నెగేషివల్ లో ఫైనల్ రేటా నెగటిబుల్ ఓకే నెగెషిబుల్ పదకొండు చెప్తున్నారు నెగెషిబుల్ అవును సార్ ఓకే నెంబర్ వన్ సార్ ఇప్పుడు ఇది మనం చేసుకుంటే ఇన్కమ్ ఎంత రావచ్చు సంవత్సరానికి ఆదాయం మీ ఐడియా ప్రకారం అంటే చేసుకుంటే యాభై ఐదు ఎకరాలు మనం కానీ చేసుకుంటే మీ ఐడియా ప్రకారం ఎంత రావచ్చు మనకి ఆదాయం సంవత్సరానికి సార్ రొయ్యకొంటలు మనమేం చేసి కల్చర్ బాగొచ్చిందంటే యాభై ఐదు ఎకరాలంటే ఇంచుమించుగా అట్లీస్ట్ అనుకున్నా కూడా కల్చర్ బాగొచ్చిన సిచ్యువేషన్ లో రేట్లు బాగుంటే ఒక మూడు కోట్లు దాకా వస్తా సార్ ఓకే సంవత్సరానికి మూడు కోట్ల వరకు రావచ్చు మనం చేసుకుంటే సో మనకన్నా కూడా ఆ రొయ్యకుంటలు గుంటలు వాళ్ళకి వాళ్ళకైతే మంచి అనుభవం ఒక ఐడియా ఉంటుంది అనుభవం ఉంటది అవునవును సార్ ఎందుకంటే మీరు చేయలేదు నేను చేయలేదు కాబట్టి

అవును సార్ అంతేగా కదా సార్ అవును సార్ లీజ్ ఇస్తే అంటే లీజ్ వాళ్ళు చేసుకుంటారు ఇంకా ఓకే మనం సొంతంగా పెట్టుబడి పెట్టుకొని మనం గానీ కల్చర్ చేసుకుంటే మన టైం బాగుంది కల్చర్ బాగొచ్చి రేట్లు ఎంత బాగున్నాయంటే మనకు ప్రాఫిట్ బుల్ సార్ పెట్టుబడి ఎంత అవుతుంది సార్ ఈ యాభై ఎకరాలకి యాభై ఐదు ఎకరాల కంటే సార్ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువ టైగర్ లో పోతున్నారు టైగర్లు అంటే ఎకరాకి ఐదు లక్షలు అవుతుంది సార్ లక్షలు ఓకే లక్షలు అవుతుంది ఇంకా యాభై ఐదు ఇంటూ ఒక ఐదు లక్షలు మనం డీజిల్ పవర్ లేబర్ ఇవన్నీ ఒక ఆరు ఆరు లక్షలు వేసుకోవచ్చు సార్ ఎకరానికి దాని ప్రకారం మనం యాభై ఐదు ఇంటూ ఒక ఆరు లక్షలు దాని ప్రకారం సెట్ చేస్తే ఎంత అవుతుంది సార్ యాభై ఐదు ఎకరాలు అంటే దాంట్లో ఒక ఇరవై ఎకరాలు కన్వర్షన్ కూడా అయి ఉండదు సార్ చెప్పలేదు మీకు ఇరవై ఎకరాలు కన్వర్షన్ కూడా అయిపోతే అంటే కన్వర్షన్ అంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పరంగా ఏమన్నా చేయాలంటే కన్వర్షన్ చేయాలి అందుకోసం ఏంటంటే ఏమన్నా మనం ఏమైనా ఫ్యాక్టరీ పెట్టుకోవాలనుకున్నా కన్వర్షన్ చేస్తుంది

సో ఓకే సార్ మీ వాల్యూ టైని నాకు కేటాయించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గుడ్ నైట్